టాలీవుడ్ హీరోల్లో కొంతమందికి క్రేజ్ ఉంటుంది, మరికొందరికి అంతగా ఫాలోయింగ్ ఉండదు. క్రేజ్ను బట్టి tier one, tier two, tier త్రీలుగా హీరోలను అభిమానులు డివైడ్ చేసుకున్నారు. అలా చూసుకుంటే టైర్ వన్లో చిరంజీవి, బాలయ్య, వెంకటేష్ లాంటి సీనియర్ హీరోలతో పాటు పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, జూనియర్ NTR, alluarjun, ప్రభాస్, Ram Charan ఉన్నారు. వీరిలో ఎవరికి సక్సెస్ రేటు ఎక్కువగా ఉందో తెలుసుకోవాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. టాలీవుడ్ టైర్ వన్ హీరోల్లో సీనియర్ హీరోలంతా డెబ్బై ఐదు కంటే ఎక్కువ సినిమాలు చేశారు కాబట్టి వాళ్లను పక్కన పెట్టేద్దాం. మిగతా హీరోల్లో చెర్రీని మినహాయిస్తే అంతా దాదాపుగా ఇరవై నుంచి ముప్పై మధ్యలోనే పూర్తి చేశారు. పవన్ కళ్యాణ్ ఇరవై ఆరు సినిమాలు, మహేష్ బాబు ఇరవై ఎనిమిది సినిమాలు, NTR ముప్పై సినిమాలు, ప్రభాస్ ఇరవై మూడు సినిమాలు, alluarjun ఇరవై ఒక్క సినిమాలు ఇప్పటి వరకు కంప్లీట్ చేశారు. వీళ్ళలో ఎక్కువ సక్సెస్ రేటు ఉన్న hero icon star alluarjun మాత్రమే. బన్నీ విషయానికి వస్తే ఇప్పటి వరకు అతడు ఇరవై ఒక్క సినిమాలు చేయగా పదహారు సినిమాలు విజయం సాధించాయి. దీంతో అతడి సక్సెస్ రేటు డెబ్బై ఐదు శాతంగా నమోదైంది. బన్నీ సక్సెస్ జాబితాలో గంగోత్రి, ఆర్య, బన్నీ, దేశముదురు, పరుగు, ఆర్య టూ, వేదం, జులాయి, ఇద్దరమ్మాయిలతో, రేసుగుర్రం, సన్ ఆఫ్ సత్యమూర్తి, సరైనోడు, డీజే, అలవైకుంఠపురంలో, పుష్ప వన్, పుష్ప టూ ఉన్నాయి. ఇక ఈ జాబితాలో మహేష్ సెకండ్ ప్లేస్లో నిలిచాడు. మహేష్ సక్సెస్ రేటు యాభై శాతంగా నమోదైంది. అతడు ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది సినిమాలు చేయగా పద్నాలుగు సినిమాలు విజయం సాధించాయి. ఈ లిస్టులో రాజకుమారుడు, మురారి, ఒక్కడు, అర్జున్, అతడు, పోకిరి, దూకుడు, బిజినెస్ మ్యాన్, సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు, శ్రీమంతుడు, భరత్ అనే నేను, మహర్షి, సరిలేరు నీకెవ్వరు, సర్కారు వారి పాట సినిమాలు ఉన్నాయి. ఈ జాబితాలో యంగ్ టైగర్ NTR మూడో స్థానాన్ని ఆక్రమించాడు. అతడు నలభై ఆరు పాయింట్ ఐదు శాతం సక్సెస్ రేటుతో కొనసాగుతున్నాడు. ఇప్పటి వరకు తారక్ ముప్పై సినిమాల్లో నటించగా పద్నాలుగు విజయాలు తన ఖాతాలో వేసుకున్నాడు. Student number one, Aadi, Simhadri, Yamadonga, Adhurs, Brindavanam, Baadshah, Temper, Nannaku Prematho, Janatha Garage, Jai Lava Kusa, Aravinda Sametha Veeraraghava, triple R, Devara సినిమాలు తారక్ సక్సెస్ సినిమాలుగా ఉన్నాయి. ఇక ఈ జాబితాలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నలభై ఆరు శాతంతో నాలుగో స్థానంలో, young rebel star pan India సినిమాల హీరో ప్రభాస్ నలభై మూడు శాతంతో ఐదో స్థానంలో ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఇరవై ఆరు సినిమాలు చేయగా అందులో పన్నెండు సినిమాలు విజయం సాధించాయి. అలాగే ప్రభాస్ ఇరవై మూడు సినిమాల్లో నటించగా పది సినిమాలు మాత్రమే సక్సెస్ అందుకున్నాయి. పవన్ కళ్యాణ్ విజయాల్లో అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి, గోకులంలో సీత, తమ్ముడు, సుస్వాగతం, తొలి ప్రేమ, బద్రి, ఖుషి, గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది, గోపాల గోపాల, వకీల్ సాబ్, భీమ్లా నాయక్ సినిమాలు ఉన్నాయి. మరోవైపు ప్రభాస్ విజయాల్లో Varsham, Chatrapathi, Billa, Darling, Mister Perfect, Mirchi, Baahubali one, Baahubali two, Salaar, కల్కి సినిమాలున్నాయి. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.